ఏ ఏడ్రా ఈడా?
నన్ను అడుగుతావేంటి మా, నాకేం తెలుసు.
ఏమయ్యా, మీ లాయర్ ఉన్నాడా పారిపోయాడా?
ఏడ తెరచాట్లాడుతున్నాడు ఈడ?
మిస్టర్ మార్తాండం.
ఎస్.
ముందు మీరు లేచి నిలబడండి.
ఇదేమన్నా స్కూల్ రోజు నిలబడటానికి?
కోర్టుకు టైంకు రావాలని తెలియదా మీకు? ఒళ్ళు ఎలా ఉంది?
చల్లగా ఉంది.
ఆర్డర్ ఆర్డర్.
మనం నవ్వులు పాలు చేస్తున్నాం పోయిడా.
చల్లగా ఉందా వేడిగా ఉందా అని కాదు నేను అడిగింది, కోర్టుకు ఎందుకు లేటుగా వచ్చారు?
ఇదండి కరెక్ట్ ప్రశ్న. ఈ రోజు రావుకాలం ఉదయం 10:30 వరకు ఉందండి, అందుకని కోర్టు బయట వెయిట్ చేశా. రావుకాలం వెళ్ళిపోగానే కోర్టు లోపలికి వచ్చా.
నువ్వు నా కోర్టులో ఇలా ప్రవర్తించడం నాకేమీ నచ్చలేదు.
ఇది బ్రహ్మాండమైన మాట. ఎంతైనా నెల్లూరు వాళ్ళు నెల్లూరు వాళ్ళే కదా.
Oh my God.
Thank you sir.
Mister Marthandam.
Yes sir.
లేచి నిలబడవయ్యా.
Sorry sir.
గొంతులో గోలీకాయలు మింగేసినట్టు ఏం మాట్లాడకుండా గమ్మునుంటావేంది? నీ కేసు విచారణ స్టార్ట్ చేయవయ్యా.
Pass.
What
What what
ఏమన్నావా?
పాస్ అన్నా సార్.
స్కూలు పిల్లకాయలు క్లాసుకు రాగానే అన్నట్టు కోర్టుకు రాగానే పాస్ అయ్యా.
ఇది డౌన్లోడ్కి వెళ్ళే పాస్ కాదు సార్.
మరేందే?
ఈ కేసును స్టడీ చేయడానికి ఇంకో 4 రోజులు కావాలని అడుగుతున్నాను your honour.
అబ్బో, అది కూడా ఒకటి ఉందా? ఈ కేసును వచ్చే సోమవారానికి వాయిదా వేస్తున్నాను. రాకీ, కళ్యాణ్ వీళ్ళిద్దరిని సోమవారం వరకు పోలీసు కస్టడీలో ఉంచవలసిందిగా పోలీస్ శాఖను ఆదేశిస్తున్నాను.
మార్తాండం.
ఇప్పుడు అందరూ నీ పని. Mister Marthandam.
Yes sir.
ఒక జడ్జి ముందు అమర్యాదగా ప్రవర్తించినందుకు మీకు 1000 రూపాయల జరిమానా, 3 గంటల సేపు రిమాండ్ విధిస్తున్నాను.
సార్, మీరు సీరియస్గానే నిల్చోమన్నారా? Are you serious about that?
అంతే కదా మరే. ఒక్క 3 గంటలు రిమాండ్లో ఉన్న తర్వాత ఇంకా సీరియస్గా మీకు అర్థమవుతుంది మిస్టర్ డిఫెన్స్ లాయర్.
ఇంత వరస్ట్ చెయ్య, నీ జాతకం చూసి కరెక్ట్ చేయాలయ్యా. ఒకసారి నన్ను కలువు.
మాట్లాడు.
సార్.
ఏంటమ్మా?
మీరు కోర్టులో క్వశ్చన్స్ ఏమీ అడగరండి సార్.
క్వశ్చన్స్ అడగాల? ఎవరిని అడగాలి?
ఎవరినైనా మీరే కదా అడగాల.
నాకేం పని ఎవరిని అడగడానికి?
అక్కడ ఏకాంతం అంత బాధిస్తున్నాడు కదా, మీరెందుకు సైలెంట్ గా ఉన్నారు? ఏదైనా మాట్లాడచ్చు కదా.
వాడు 100 మాట్లాడతాడు, నాకు ఈ కేసు అర్థం అవ్వాలి కదా.
ఏందే అర్థం కాలేదా? ఓ కనీసం బెయిల్ కన్నా అప్లై చేయవయ్యా, బయట పడతావా?
బెయిలా? దేనికి?
బెయిల్ దేనికంటారండి సార్?
ఒరే, నెల్లూరులో వరదలు వచ్చినట్టు అంత షాక్ అవుతారేంట్రా?
రేయ్, మనల్ని బెయిల్ పైన బయట తీసుకురావాల్సింది పోయి వీడు మనతో పాటు జైలుకి వస్తాడేందిరా? ఏడ దొరికాడు ఆణిముత్యమా?
నాకు మాత్రం ఏం తెలుసు బా, వచ్చిన తర్వాత తెలిసింది వాడు ఆణిముత్యం స్వాతిముత్యం.
ఎందుకురా మీరు టెన్షన్ పడి నన్ను టెన్షన్లో పెడతారు? కేసు వదిలేయండి, మర్చిపోండి. కేసు గురించి మర్చిపోండమ్మా.
నేను నీ గురించి ఎంతో ఎక్స్పెక్ట్ చేశాను. నిన్ను నా రోల్ మోడల్గా తీసుకున్నాను. కానీ కోర్టులో నీ పర్ఫార్మెన్సెస్ నాకు అర్థం కావట్లేదు.
రోల్ మోడలా? నా పర్మిషన్ లేకుండా నన్నెందుకు రోల్ మోడల్గా తీసుకున్నావు? చూడమ్మా, లా చదివితే లాయర్ అవుతావు, నన్ను ఫాలో అయితే ఫూల్ అవుతావు. ముందు నువ్వు కూర్చోమ్మా, కూర్చోమ్మా.
రాకిని కళ్యాణి విడిపిస్తావని నేను తీసుకొస్తే నువ్వు వాళ్ళతో పాటు జైలుకి వెళ్ళడం ఏంటి?
<laughs> Intelligent question.
నాకు సమాధానం కావాలి.
చూడమ్మా, కోర్టులో ఎలా ఉండాలో ఒక్కొక్క లాయర్ ఒక్కో దారి ఎంచుకుంటాడు. నేను ఈ దారి ఎంచుకున్నాను.
నేను కూడా లా స్టూడెంటే కదా మావయ్య, నన్ను ఏమైనా హెల్ప్ చేయమంటావా?
ఒక పని చేయి, జడ్జి నాకు ఫైన్ వేస్తూ ఉంటాడు, నువ్వు ఫైన్ కట్టి నన్ను నిడిపిస్తూ ఉండు. అదే నువ్వు నాకు చేసే హెల్ప్.
అది కాదు మావయ్య.
అంతే.
అంతేనా?
Practice makes everyone's perfect. Okay. Hello, lawyer Marthand talking. చెప్పండి. వస్తాను, షూర్. ఉంటాను.
ఎవరు మావయ్య?
అదేనమ్మా, లాయర్ ఏకాంతం లేడు, ఈ కేసులో ఏవో డౌట్స్ ఉన్నాయంట, తన ఆఫీస్కి నన్ను రమ్మన్నాడు. ఆల్రెడీ మనం ఫేమస్ అయిపోయామని పబ్లిసిటీ స్టార్ట్ అయిపోయిందమ్మా. ఆడి సంగతి చూద్దాంలే. అబ్బో, బాగానే సంపాదించాడే.
వచ్చారా? మా ఆఫీస్కి వచ్చినందుకు thanks సుమి.
సుమి ఏంటండి జిమ్మీలాగా?
ఏయ్, జిమ్మి రమ్మి అనకండి, అపచారం. సుమ్మి అంటే అంతా శుభం అని.
అబ్బో, మీకు దైవభక్తి బాగా ఎక్కువ అన్నమాట.
చాలా అండి. అసలు నేను పురోహితుడిని అవ్వాల్సిందే, ప్లేడర్ని అయ్యాను. మీరు?
నేను ప్లేటర్ చదివి పౌరోహిత్యం చేసుకుంటున్నానండి.
అదేనా బాగా చేస్తున్నారా?
ఏదో బాగానే జరుగుతుందండి. ఏంటి ఇంతకీ ఎందుకు రమ్మన్నారు?
మీకు ఒక కేసు గురించి చెప్దామని.
కేసా? ఎవరండి ఆవిడ?
కేసు అంటే ఆవిడే ఈవిడే కదండి, కోర్టు కేసు.
ఓహో, కోర్టు కేసా? చెప్పండి.
మీకు ఆ కేసు గురించి చెప్తే ఆశ్చర్యంతో పులకరించిపోతారు.
పులకరించి పోటాలు పులిహోర పొట్లాల తర్వాత అండి, ముందు పాయింట్కి రండి.
వస్తా. ఆ ఇద్దరు ముద్దాయిలే హత్య చేశారని బల్లగుద్ది చెప్పగలను. వాళ్ళ కాల్చిన తుపాకీ దొరికిందనుకోండి, ఈ కేసు డబుల్ స్ట్రాంగ్ అయిపోద్ది.
ఏంటి మీరు సీరియస్గానే చెప్తున్నారా? నేను ఇంకా ఈ కేసు మీద పూర్తిగా ఆవహించుకోలేదండి.
ఆవహించుకోవడానికి ఈ కేసు ఏమన్నా ఆత్మ ప్రేతాత్మ?
ఏదో ఈ కేసు మొత్తం కన్ఫ్యూజ్గా ఉంది సార్. దీన్ని ఎక్కడి నుంచి ఎలా ఇన్వెస్టిగేట్ చేయాలో నాకు అర్థం కావట్లేదు.
మీరు ఆ 30 రోజుల్లా అన్న కరెక్ట్గా చదివి ఉంటే ఈ కన్ఫ్యూజన్ లేకపోను. మీ కన్ఫ్యూజన్ పోగొట్టడానికే మిమ్మల్ని రమ్మన్నాను. తీసుకోండి Evidence file.
ఏంటిది? Evidence file sir? నాకు దేనికి హెల్పా?
ఈ కేసులో మీకు హెల్ప్ అవుద్ది.
నాకేమైనా ముష్టేస్తున్నావా?
ముష్ట భిక్షమా?
బిచ్చమేస్తున్నావా?
ఏంటండి అంత కఠినంగా మాట్లాడుతున్నారు?
కఠినంగా మాట్లాడక కౌగులించుకుని మాట్లాడమంటావా?
ఏయ్, రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు.
నీకు రెస్పెక్ట్ ఇచ్చేదేంట్రా?
రా.
అవునరా, లేకపోతే నన్నే మోసం చేద్దాం అనుకున్నావా?
మళ్ళీ రానా? నిన్ను మోసం చేస్తే నాకేం వస్తుంది బొంగు.
ఇక ఆపు. అసలే నీ సైలెన్సర్కి సౌండ్ ఎక్కువ, పికప్ తక్కువ. ఎందుకు పనికిరాని ఫైల్స్ నాకు ఇస్తే ఈ కేసులో నేను ఓడిపోతానని నీ నమ్మకం. No, never. You are unprofessional fool.
నన్ను ఫూల్ అంటావా? నా ఆఫీసులో గెట్ అవుట్.
మర్యాద లేకుండా గెట్అవుట్ అంటావేంటి?
గెట్ అవుట్ అవడం మర్యాదగా చెప్పడం. Get out.
అభిమానంతో పిలిచి అవమానిస్తావా? ఇప్పుడు చెప్తున్నాను రాసుకో. నీ ఇన్వెస్టిగేషన్ తప్పని, నా ఇమాజినేషన్ కరెక్ట్ అని ప్రూవ్ చేస్తాను.
నేను సరదాగా వాదిస్తేనే సంవత్సరం గుర్తుంటుంది. అదే నేను సీరియస్గా వాదిస్తే నీ కెరీర్ అంతా గుర్తుంటుంది. నా పవర్ ఏంటో నీకు తెలియదు.
ఆఫీసులో పవర్ ఉన్నంత మాత్రం నువ్వు పవర్ఫుల్ అయిపోతావా?
ఈ కేసులో నిన్ను ఓడించిన తర్వాత నా పేరు ప్రఖ్యాతులు మరింత వెలిగిపోతాయి.
వెలిగిపోవడానికి నువ్వేమైనా ఒలింపిక్ జ్యోతివా, జీవన జ్యోతివా, ఆశా జ్యోతివి కూడా కాదు.
ఏయ్, నేను ఇంతవరకు ఒక్క కేసు కూడా ఓడిపోలేదు.
నేను గెలవటానికి నాకు ఇప్పటివరకు ఒక కేసు కూడా రాలేదు.
నా సర్వీస్లో this is after all one of the cases.
ఇది నాకు one and only one case.
కొండ బద్దలు కొట్టి చెప్తున్నాను, ఈ కేసు నేనే గెలుస్తాను.
నువ్వు కుండబద్దలు కొట్టి చెప్తే నేను కుంకుడుకాయలు కొట్టి మరీ చెప్తున్నా.
ఆ కాయలే పగలగొట్టి చెప్పుకో.
ఈ కేసు గెలిచేది నేనే.
డియా.
జోడి.
ఏయ్,
నేను పోటీలోకి దిగినంత వరకే బారిస్టర్ని. వన్స్ దిగానంటే డిజాస్టరే. నేను కేసు వాదించడం మొదలు పెడితే ఎక్కడ ఆపాలో నాకే తెలియదు. ఒక్కసారి నా ఆచారం పక్కన పెట్టి బరిలోకి దిగానంటే నీ గ్రహచారం మారిపోతుంది. నన్ను కేసు వాదించకుండా ట్రై చేయి, లేదంటే నువ్వు ఓడిపోవటానికి వెయిట్ చేయి.
నువ్వు ఈ కేసు గెలవడం ఇంపాసిబుల్.
ఇంపాసిబులా? ఇస్త్రీ పెట్టా. ఈ కళ్ళలో వేడి చూసావా? నా ఒళ్ళు ఎలా కాలిపోతుందో చూసావా? థర్మామీటర్ టచ్ చేస్తే పగిలిపోద్ది.
జ్వరం వచ్చిందేమో చూపించుకో. ఏయ్,
ఇప్పుడు చెప్తున్నా గుర్తుపెట్టుకో, ఈ కేసు గెలిచేది నేనే.
అది చూద్దాం.
ఈ డైలాగ్లో కొంచెం ఫోర్స్ తగ్గింది. ఈ కేసు గెలిచేది నేనే.
మ్యాటర్ ఏంటి?
వాడే సార్ నాకు వార్నింగ్ ఇచ్చిందే. మీ వాదన వేగంతో ఈరోజు కోర్టు అంతా తత్తరిల్లిపోవాలా.
ఆశపడుతున్నావా? కేసును భూచక్రాల పరిగెట్టిస్తా, జరుగు. నువ్వు బాగా పెద్ద ముదురులా ఉన్నట్టున్నావే.
నువ్వు జాలి ఎల్ఎల్బి మరి.
చూడు,
నువ్వు దద్దే వాళ్ళకి అర్థమైపోయిందిరా, అందుకని ఒక కొత్త లాయర్ని తీసుకొచ్చారు. ఇంక నువ్వు అన్నీ సర్దుకుని బయలుదేరు.
కేసు ఏంటో తెలుసా?
ఈ కేసుని కొత్త లాయర్ మిస్టర్ భేతాళం వాదించడానికి కోర్టు అనుమతించింది. మిస్టర్ భేతాళం, మీ వాదన మొదలు పెట్టండి.
నాకు ఈ అవకాశం ఇచ్చిన జడ్జి గారైన జమ్ములింగం గారికి ధన్యవాదాలు.
జామేంట్రా? అబ్బో,
నువ్వేం టెన్షన్ పడకు, నేను చూసుకుంటా. Your honour, ఈ కేసులో నా క్లయింట్లు నిర్దోషులు your honour. ఈ నెల
బాగుంది.
ఫోర్త్న, కరెక్ట్ ఫోర్త్న కాట్రా సింగ్ అనే వ్యక్తిని మర్డర్ చేశారు your honour. నా క్లయింట్స్కి మర్డర్కి ఏ సంబంధం లేదు your honour. ఈ కేసుకు సంబంధించి
పబ్లిక్ ప్రాసిక్యూటర్
పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు సబ్మిట్ చేసిన సాక్షుల ఆధారంగా నా క్లయింట్లను శిక్షించరాదని ఈ కోర్టును బ్రా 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 బ్రతిలాడుకుంటున్నాను your honour. అమ్మయ్య,
ఈ కేసు ఇప్పుడు ఎప్పుడైతే వెళ్దాం.
Give me water. బాగా వాదించానని కుళ్ళుని
యో, ఈ నత్తేందయ్యా?
భలే వాయించానులే.
భలే వాదించా.
Thank you your honour.
యో, ఏందా వాదించడమా?
అంటే కోర్టుకు వచ్చినప్పుడల్లా నాకు
నత్తి కొంచెం కాదు, కిలోమీటర్ ఉందాడా?
నత్తి కొంచెం ఎక్కువైంది. నువ్వు టెన్షన్ పెడితే ఇంకా ఎక్కువైంది.
ఓ, ఏదో ఒకటి చేసి వాదించవయ్యా.
నేను చూసుకుంటా,
మీకు ఇలాగే జరగాలి.
నేను పరిగెట్టిస్తా.
యాడ్ నుంచి వచ్చారా మీరందరా? ఒకరి తర్వాత ఒకళ్ళ? చిచ్చి. మిస్టర్ భేతాళం, ఇంకా నీ పర్ఫార్మెన్స్ ఏమైనా మిగిలిందా?
ఎస్ Your honour, సాక్షులను క్వశ్చన్ చేయడానికి
ఆశపడుతున్నాడు your honour.
Thank you thank you.
ఆశపడ్డమేందయ్యా, అది నీ డ్యూటీ. కేసు కానివయ్యా, పొద్దు గట్టుందే. అసలే నీ నాదస్వరానికి పావులు చేరిన జాగ్రత్తయ్యా.
భద్రం భద్రం భద్రం.
కాపాడు స్వామి.
పరిగెట్టిస్తా.
Thank you your honour.
ఈ దద్దిగాడి కన్నా అది దద్దిగాడే బెటర్. ఈడు కాలికే అక్క కజిన్ బ్రదర్లో ఉన్నాడు. చిచి, ఇది నాకు అంటుకునిలా ఉంది. ఇది
నీ పేరేంటి?
భద్రం సార్.
మర్డర్ జరిగిన ఆ టైంలో నువ్వు అక్కడ ఏం పీకుతున్నావు?
టిఫిన్ తింటున్నాను సార్.
అర్ధరాత్రి ఆ టైంలో టిఫిన్ తింటున్నావు అంటే నువ్వు ఆ రోజు
సార్ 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 ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు?
లంచ్ చేయలేదా అని అడుగుతున్నా.
ఓ లంచా? ఆ రోజు మధ్యాహ్నం వద్దులే, ఆ రోజు మధ్యాహ్నం భోంచేశాను సార్.
ఓహో ఓహో, మీరు నా క్లయింట్స్ని ఎంత దూరం నుంచి చూశారు?
నైట్ ఫుడ్ ఏం తీసుకోలేదు. 50 అడుగుల దూరం నుంచి చూశాను సార్.
అర్ధరాత్రి 50 అడుగుల దూరంలో క్లారిటీగా నా క్లయింట్స్ చూసావా?
చూశాను సార్.
ఓహో ఓకే. నువ్వు కళ్ళద్దాలు వాడతావా?
అప్పుడప్పుడండి.
ఏది నీ సోడబుడ్డి అద్దాలు మా కోర్టు వారికి చూపించు. చూపించాలి, లోపల పెట్టు. హత్య జరిగిన రోజు నీ కళ్ళద్దాలు పెట్టుకునే మా క్లయింట్లను చూసావా?
లేదు sir.
A is a medical miracle is gone. Notice this point your honour. ఇప్పుడు ఇక్కడ కూడా అద్దాలు జేబులో పెట్టుకునే ఉన్నాడు. ఎస్, ముఖ్యంగా ఈ కేసులో A1 ప్రత్యక్ష సాక్షివి, పైగా సైట్ పేషెంట్వి. కొవ్వెక్కి డాక్టర్ రాస్ ఇచ్చిన కళ్ళద్దాలు పెట్టుకోకుండా నా క్లయింట్లను అంత దూరం ఎలా చూడగలవు? I question your answer.
Betalam.
I question your answer. I say.
ఇవి రీడింగ్ గ్లాసెస్.
వీడికి కళ్ళు దుబ్బాయని ఎలా ప్రూవ్ చేయలేబా? ఎస్, నా క్లయింట్ చొక్కాల గుండెల కలర్ చెప్పగలవా?
ఒకటిది నలుపు, ఇంకొకటిది తెలుపు.
నీకు అద్దాలు పెట్టుకుంటేనే సరిగ్గా కనిపించదు.
చచ్చాడు
చొక్కాన్న మార్చుకోవాల్సిందే.
చాలు చాలులే,
No more questions, no more questions.
ప్రశ్నించింది చాలులే. దా
I hearted your honour.
ఏందిరా నీ అమ్మ బడవ.
బేతాళం.
బేతాళం, మంచినీళ్ళు తాగు.
మిస్టర్ డిఫెన్స్ లాయర్, మీరు సాక్షులను విచారిస్తారా?
ఇప్పుడు చూడు కేసు ఎలా వాదిస్తాను. కమ్మరి కట్టలు తిని కోర్టుకు రావటం కాదు. Yes your honour.
ఆ దద్దోజనం గాడు నాకు ప్లేట్ మిల్సే, నీకైతే ఫుల్ మిల్సే పో.
ఈ కేసులోని సన్నివేశాలు, పాత్రలు కేవలం కల్పితాలు కావు. ఇప్పుడు నేను వాదించబోయే కేసు ఎక్కడి నుంచి కాపీ కొట్టలేదు. No animals are harmed in this case of investigation. పొగ త్రాగడం, మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం మరియు ప్రాణాంతకం. Smoking and drinking is injurious to health. It causes cancer.
అయ్యిందా నీ కచేరీ మేళమా?
Disclaimer notice your honour.
నీ సెన్సార్ కార్డు పక్కన పెట్టా కేసు చూడవయ్యా.
Yes mister Bhadram.
Yes sir.
నా క్లయింట్స్ దాబా నుంచి వెళ్ళిపోగానే సేమ్ కలర్ కారులో వేరే ఎవరో వచ్చి కాట్రా సింగ్ని హత్య చేసి వెళ్ళిపోయి ఉండొచ్చుగా.
పొట్లకాయ ఛాన్సే లేదు సార్.
ఎందుకు ఛాన్స్ లేదు?
అంత టైం లేదు కాబట్టి.
టైం లేదా? అంత కరెక్ట్గా ఎలా చెప్పగలుగుతున్నావు? వాళ్ళ దాబాలు ఎంతసేపు ఉన్నారు?
2 minutes.
2 minutes?
Yes sir.
Are you sure?
సక్సెస్ఫుల్గా షూర్.
అంటే నువ్వు టైం చూసి మరీ నోట్ చేసి చెప్తున్నావా?
లేదు.
నువ్వు చెప్పిన సాక్ష్యం ప్రకారం నా క్లయింట్స్ దాబాలోకి వచ్చినప్పుడు నువ్వు టిఫిన్ ప్రిపేర్ చేస్తూ ఉన్నావు, am I right?
Right sir.
Gun పేలిన శబ్దం అప్పుడు నువ్వు టిఫిన్ మెక్కుతూ ఉన్నావు, am I right?
ఇది కూడా రైటే సార్.
తల అడ్డంగా ఊపుకో, ఊడిపోద్ది.
సారీ.
నేను ఇంకా పూర్తి చేయలేదు. సో 2 మినిట్స్లో నువ్వు టిఫిన్ తయారు చేయటం మెక్కటం జరిగిపోయినాయి, అంతేనా?
అంతే అంతే.
ఆ రోజు రాత్రి నువ్వేం తిన్నావు?
నూడిల్స్.
టిఫిన్ ముందా టిఫిన్ తర్వాత?
టిఫినే నూడిల్స్గా తిన్నాను.
ఓ న్యాచురల్లీ నాకు కూడా నూడిల్స్ అంటే చాలా ఇష్టం.
మంచిది.
కన్ఫర్మా?
Confirm sir.
పక్కానా?
పక్కా సార్.
లాక్ చేయమంటావా?
చేసేయండి sir.
Okay your honour. Your honour, mister Bhadram 2 నిమిషాల్లో నూడిల్స్ తయారు చేసి తినగలనని ఖచ్చితంగా చెప్తున్నాడు. ప్రపంచంలో ఏ వ్యక్తి వల్ల కూడా ఇది సాధ్యం కాదు your honour.
అబ్బా, ఇదిలా మిస్ అయ్యాను.
విత్ your permission అమ్మా, నువ్వు నూడిల్స్ ఎంతసేపట్లో తయారు చేయగలవు?
10 నిమిషాలు.
మీరు?
9 నిమిషాలు.
మీరు?
8 నిమిషాలు.
అంటే సగటున 5 నిమిషాలకి నూడిల్స్ తయారు చేయగలరు your honour.
గుండెలు గుర్తుపెట్టుకున్నా కానీ నూడిల్స్ ఇలా మర్చిపోయాను.
బావా ఏంది బావ ఇటు వాయిస్తున్నాడా?
మిస్టర్ భద్రం.
అయ్యా,
నువ్వేమో నూడిల్స్ 2 నిమిషాల్లో తయారు చేస్తా అని చెప్తున్నావు, ఎలా చేస్తావు?
సార్, నాకు చిన్నప్పటి నుంచి నూడిల్స్ అంటే చాలా ఇష్టం సార్. నేను నూడిల్స్ చాలా ఫాస్ట్గా వండుతాను సార్.
ఆహా, అంటే నీ నూడిల్స్ ఏమన్నా మ్యాజిక్ నూడిల్సా?
ఒట్టు సార్.
నేను ఇప్పుడే స్టవ్ నూడిల్స్ తెప్పిస్తాను, 2 నిమిషాల్లో నువ్వు ప్రిపేర్ చేయాలి. 2 నిమిషాలకి ఒక సెకండ్ అటు ఇటు అయినా కుదరదు.
సార్, ఇదేమైనా మాస్టర్ చెఫ్ ప్రోగ్రామా?
మాస్టర్ చెఫ్ ప్రోగ్రామ్ అయినా ఏదైనా సరే 2 మినిట్స్లో నువ్వు ప్రిపేర్ చేయాలి.
సార్, నేను ఖచ్చితంగా చెప్పలేను సార్.
ఖచ్చితంగా చెప్పకపోయినా నాకు అనవసరమయ్యా. 2 నిమిషాలు నువ్వు చేస్తావా లేదా?
మిస్టర్ మార్తాండం, పాస్పోర్ట్ ఎన్నిలు కడిగినట్టు అడిగిందే అడగతావేంది? ఇక గాని.
2 నిమిషాల్లో నువ్వు నూడిల్స్ తయారు చేస్తావా లేదా?
సార్, ఈ క్వశ్చన్ కాకుండా వేరే క్వశ్చన్ ఏదైనా అడగండి సార్.
అడగనయ్యా.
Objection your honour. Defence lawyer తను కంగారు పడుతూ సాక్షిని కూడా కంగారు పెడుతున్నాడు.
Objection overruled. Marthandam, ఇక నువ్వు గాని.
కోర్టుకి ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. 2 మినిట్స్లో నువ్వు నూడిల్స్ తయారు చేయాలి.
సార్ సార్ నా వల్ల కాదు సార్.
ఎందుకు కాదు?
సార్ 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 నా వల్ల కాదు సార్. నేను ఒప్పుకుంటున్నాను సార్. నేను 2 మినిట్స్లో నూడిల్స్ చేయలేను సార్. నేను చూసింది ఆ రోజు రాత్రి వాళ్ళిద్దరినైనా నేను కన్ఫర్మ్గా చెప్పలేను సార్. నన్ను వదిలేండి సార్, నన్ను క్షమించండి sir. Sir
That's all your honour. ఇక ఇతని అవసరం నాకు కానీ కోర్టుకు కానీ ఉన్నదని భావిస్తున్నాను. You may go.
Keerthi,
చూసి నేర్చుకో.
సార్ ఎరగదీశారు సార్.
ఇది వాదించడం అంటే.
ఓ నువ్వు బయలుదేరలే కానీ బయలుదేరండి.
నీ సైలెన్సర్కి పొగ ఎక్కువ, పికప్ తక్కువ.
సార్ సార్
అంటే బండి బోరుకొచ్చింది.
షెడ్డుకి పంపించు. ఏంటమ్మా?
నా కేసు మీరే ఎట్టన వాయించాలి సార్, ప్లీజ్ సార్.
డెఫినెట్లీ.
ఈ కేసుని రేపటికి వాయిదా వేస్తున్నాను. Now the court is adjourned.
దండం సార్, దండాలు సార్.
హత్య జరిగిన రోజు రాత్రి నువ్వు ఆ రోడ్డు మీద ఏం చేస్తున్నావు?
పని మీద వచ్చిండా సార్?
పనంటే చెంబు తీసుకుని లండన్కి వెళ్ళి రావడానికి నువ్వు చేసే పని?
కాదు సార్.
మరి ఆ టైంలో ఏం చేస్తున్నావు?
రోజు ఆ టైంలో పేపర్ వ్యాన్ వస్తుంది సార్. పేపర్ లోడ్ కోసం వెయిట్ చేస్తానే.
లోడ్ వచ్చిందా?
వచ్చింది, అయింది.
డౌన్లోడ్ అయిందా? హత్య చేసి కారులో పారిపోతున్న వాళ్ళిద్దరిని చూశానన్నావు, నిజమేనా?
నిజమే సార్.
Your honour, ఉదయం పూటే రోడ్డుకి అవతల పక్కన ఉన్న దాబాను మనం సరిగ్గా చూడలేం. అలాంటిది రాత్రిపూట 5 సెకండ్ల గ్యాప్లో వాళ్ళు కారులో దాబా నుంచి వెళ్ళిపోతుండగా ఇతను ఎలా చూడగలిగాడు అనేదే నా point. This is mission impossible your honour.
వీడో పెద్ద టామ్ క్రూజ్ మరి.
ఎందుకు మిషన్ ఇంపాసిబుల్?
సాక్షులు పొరపాటున వేరే వాళ్ళ కారును చూసి నా క్లయింట్ కారు అని అనుకోవచ్చు కదా.
ఎందుకు సాక్షులు పొరపాటు పడతారు?
ఎందుకంటే వాళ్ళు మనుషులు కాబట్టి, పొరపాట్లు చేయటం మానవ నైజం కాబట్టి.
ఓ ఏమో నాడి బలంగా కొట్టుకుంటాను అదే.
ఆ రోజు నువ్వు చూసిన కారు ఇదేనా?
ఇదే సార్.
కన్ఫర్మ్?
Confirm sir, పక్కా సార్.
పక్కా? కరెక్ట్?
కరెక్టే, ఇదే సార్.
సరిగ్గా చూడు. మిఠాయి మాటలు పక్కన పెట్టి క్లారిటీగా చెప్పు.
అయ్యో సత్య ప్రమాణంగా సార్, ఆ రోజు నేను చూసింది ఈ కారే సార్.
నువ్వు బాగా ముదిరిపోయావురా. ఆ కారు ఎవరిదో తెలుసా?
తెలుసు సార్. ఓద్దు, ఆ ఇద్దరు ముద్దల్లే.
కాదు,
ఇంకోటిది సార్.
జడ్జి గారిది.
జడ్జి గారిదా?
ఇప్పుడు చెప్పరా, నువ్వు వాళ్ళని కరెక్ట్గానే చూసావా?
సారు మీరు ఇచ్చిన శాక్తం మొత్తం సార్ ఫ్లెక్చర్ అయిపోయింటా సార్. నేను ఆ రోజు చూసింది వీళ్ళని కాదని చెప్పి ఒప్పుకుంటా సారు. నన్ను వదిలేండి సారు, నేను ఇంటికి పోతా.
ఈ కేసులో వీడు దొల్లుడు పుచ్చకాయ. చూడమ్మా, వెళ్ళేటప్పుడు 4 లాలీపాపులు కొనుక్కెళ్ళు. You can go.
ఉంటా సారు, దండాలు సారు.
సాక్షుల్ని కంగారు పెడితే నిజం బయటకు వస్తుందని మీ కారని అబద్ధం చెప్పాను సార్. నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి.
It's okay.
అబ్బో.